Hello friends, welcome to Harshadeep channel. నా పేరు వాణి. నేను ఈరోజు అమెరికాలో ఒక షాపింగ్ మాల్లో క్లాత్తో చేసిన బ్యాగ్స్ చాలా బాగున్నాయి, దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. మనం జనరల్గా పిల్లలతోటి షాపింగ్ మాల్స్కి వెళ్తూ ఉంటాము. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ షాప్ చూశాను, నాకు చాలా నచ్చినాయి అనమాట. అంటే మనకు కూడా ఇప్పుడు ఇండియాలో అన్ని రకాలు దొరుకుతున్నాయి. జనరల్గా మనం ఇక్కడ అందరం కూడా లెదర్ బ్యాగ్స్ అంటే కోచ్, మైకల్ కోర్స్ ఇట్లాంటి ఎక్కువగా కొంటాము. లెదర్ బ్యాగ్స్ లేడీస్కి అసలు హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. అయితే బట్టలకి మనకి సూట్ కేసులు అది అసలు ఇప్పుడు అందరూ పట్టుకెళ్ళటం మానేశారు. మనం ఊళ్ళు వెళ్ళినప్పుడు కానీ అట్లాగా ఉపయోగపడేటట్టు ఈ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. ఇవి చాలా నీట్గా ఉన్నాయి, జిప్స్ అవి కూడా చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. నాకు చాలా నచ్చింది. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఈ బ్యాగ్స్ చాలా బాగున్నాయి అనిపించింది. నేను లాస్ట్ టైం అట్లాగే తీసుకెళ్ళాను కూడాను. ఈ బ్యాగ్స్ అన్ని రకాలుగాను ప్రయాణాల్లో పనికొచ్చేటట్టు అనేక రకాల సైజుల్లో ఉన్నాయన్నమాట. కొన్ని చిన్న చిన్న బ్యాగ్స్ అవి కూడా ఉన్నాయి. అంటే మేకప్ కిట్స్ లాంటివి, అంటే మనం ప్రయాణాల్లో క్రీమ్స్ లేదంటే దువ్వాని ఇట్లాంటివి పెట్టుకుంటాం కదా, ఇదిగో ఇవి చిన్న బ్యాగ్స్ అనమాట. అట్లా పనికొచ్చేటట్టు, ఫోను కళ్ళద్దాలు పెట్టుకునేటట్టు ఒక సైజులో బ్యాగ్స్ ఉన్నాయి. మనం ఎక్కడన్నా దగ్గర షాప్ షాపులకి అది వెళ్ళినా కూడా పనికొచ్చేటట్టు అనమాట. చిన్న చిన్న బ్యాగ్స్ ఉన్నాయి. అట్లా రకరకాల సైజుల్లో రకరకాలుగా మనం యూజ్ చేసుకునేటట్టు ఈ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. నాకైతే బట్టలు పెట్టుకునే బ్యాగ్స్ బాగా నచ్చాయి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి కూడా ఉన్నాయి. అట్లాగే ఇక్కడ బ్లాంకెట్స్ లాంటివి ఉన్నాయి. ఈ బ్యాగ్స్ ఏ సైజు అయినా సరే మనకి హ్యాండ్ బ్యాగులు లాంటివి కానీ లేదంటే కొద్దిగా పెద్దవి బట్టలు పెట్టుకునేవి నాకు బాగా ఉపయోగం అని అనిపించింది. ఇక్కడ గొడుగులు లాంటివి కూడా ఉన్నాయి. సేమ్ కలర్స్లో మనం చిన్న ఐటెం నుంచి అన్ని మ్యాచింగ్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. మనకి మరీ లెదర్ బ్యాగ్స్ అంత కాస్ట్లీ కాదు కాబట్టి మనం కనీసం రెండు మూడు బ్యాగ్స్ ఈజీగా మనం తీసుకోగలం. ఇవి ఇంక ఇక్కడ బ్లాంకెట్స్ అనమాట. బ్లాంకెట్స్ కూడా చాలా మంచి కలర్స్లో కలర్ఫుల్గా ఉన్నాయి. అట్లాగే స్మూత్గా ఉంటాయి కదా ఈ బ్లాంకెట్స్. వింటర్లో మనకు కూడా చాలా బాగా పనికొస్తాయి. లైట్ వెయిట్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా చిన్న సైజు సూట్ కేసులు లాంటివి, ఇంకా చెప్పులు లాంటివి, చెప్పులు కూడా వీటికి మ్యాచింగ్ అయ్యేటట్టు కూడా కొన్ని ఉన్నాయి. అవి చూస్తే గమ్మత్తు అనిపించింది. అట్లాగే వైర్తో చేసిన బ్యాగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట.
మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇంట్లో పనికొచ్చి ఎన్నో తీసుకుంటూ ఉంటాము. మనకి ఎక్కువగా నాకు ఇక్కడ మంచి డోర్ మ్యాట్స్, టేబుల్ మ్యాట్స్ కూడా కనపడతా ఉంటాయన్నమాట. మనకి ఇంకా తక్కువ రేట్స్లో, అంటే ఒక వంద డాలర్ లోపు, యాభై డాలర్ లోపు అయితే మనం లాంటి వాళ్ళు ఈజీగా తీసుకోగలం కదా, అట్లా అనమాట. ఇక్కడ చూడండి, ట్యాబ్లెట్స్ పెట్టుకునేటట్టు చిన్న పోచ్. ఇంకా అన్ని రకాల అవసరాలకి ఇక్కడ ఈ షాప్లో బ్యాగ్స్ ఉన్నాయి. ఇంతకీ ఈ షాప్ పేరు ఏంటంటే వీరా బ్రాడ్లీ. ఇది చాలా షాపింగ్ మాల్స్లో ఈ బ్రాండ్ ఉంటుందన్నమాట. ఇంకా నేను చిన్న కళ్ళజోడు ఫోన్ పెట్టుకునేటట్టు ఒకటిని, ఇట్లా బట్టలు పెట్టుకునేటట్టు మళ్ళీ ఒక హ్యాండ్ బ్యాగ్ లాంటివి తీసుకున్నాను. ఇవి పక్కన పాకెట్స్ లాంటివి చాలా నీట్గా కంఫర్ట్గా ఉన్నాయన్నమాట. మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఈ బ్రష్లు ఈ కవర్లో పెట్టి మళ్ళీ దాంట్లో పెట్టుకునేటట్టు అట్లాగా రెండు మూడు పాకెట్స్ ఉన్నాయి. అమెరికాలో ఎంతోమంది పిల్లలు ఉన్నారు. మనం షాపింగ్ కూడా తీసుకెళ్తూ ఉంటారు, లేకపోతే వాళ్ళు కూడా తెస్తూ ఉంటారు. కానీ చాలామందికి తెలియదని నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you.